సార్ ఇప్పుడు నేనేమంటే తిరుమలలో అన్యాయం జరుగుతున్నాయి, అన్నవరంలో అన్యాయం జరుగుతున్నాయి, అన్నం పెట్టే చోట అన్యాయం జరుగుతున్నాయి, ఇవన్నీ మనకు తెలుసు. కానీ మన రియాక్షన్ ఏంటి? మనం వెళ్ళి దండం పెట్టుకుని ఆనందం చేసి వచ్చేసి దరిద్రులు దరిద్రులు అని తిట్టేసి వచ్చేస్తున్నాం. హుండీలు డబ్బులు మానేస్తామా? అసలు టికెట్ లేకుండా దర్శనానికి ఎందుకు వెళ్ళకూడదు? 10,500 పెట్టి శ్రీవాణి ట్రస్ట్లో నువ్వు టికెట్ కొనాలా? ఏమండి అమ్మ దగ్గర
మా పక్కన అన్నవరం సార్, కింద దర్శనం పెట్టుకుంటే 300 టికెట్. కింద పాతాల దగ్గరికి వెళ్ళి పూర్వం లేదు సార్, అది పైన దేవుడి దగ్గర ఫ్రీ దర్శనం ఉందో టికెట్ ఉంది. కింద యంత్రాల దగ్గరికి వెళ్ళాం అనుకోండి 200 ఇస్తావా అంటే యంత్రాల దగ్గర దానం గది స్తంభం దగ్గరికి వెళ్తే ఒక సీటు, కోటలో సీటు. అంటే హిందూ దేవాలయానికి ఇన్ని రూల్స్ పెట్టారు.
రూల్స్ కాదు, దోపిడీ.
అదే అదేండి దోపిడీ అండి, దోపిడీ రూల్స్ అంటే చట్టం అలా మార్చేస్తారు ఒకటి ఒకటి.
చట్టమా కొట్టమా? నేను ఎవరు కొనమన్నారు?
నేను 80 నుంచి నా బొగ్గ తెలిసిన గుడికి వెళ్తాను.
నీ సెంటిమెంట్ వాడు వాడుకుంటున్నాడు, మనతో ఆడుకుంటున్నాడు.
అది దారుణం, అది ద్వారాగా తెలియదు.
ఆ డబ్బులు కట్టి హాస్పిటల్ ఇస్తున్నారు, ఆ డబ్బులు పెట్టి హాస్పిటల్ ఇస్తున్నారు.
ఒక అన్ని మత ప్రకారం ఒక అవును.
తప్ప కాదు, తప్ప కాదు, వాడిని అనకండి, వాడు తప్పే లేదు. ఏమంటే ఇప్పుడు దొంగడు వచ్చాడు, ఎత్తుపోయాడు, వాడిని తిట్టే హక్కు ఉందా నీకు? వాడు దొరకకుండా ఉంటే చూసుకోవాలి. దొంగడు దొంగతనం చేయకపోతే ఏం చేస్తాడు? వాడు దొంగ ఆ పనే చేస్తాడు.
ఈ మధ్య ద్వారకా తిరుమల వెళ్ళానండి. పూర్వం లోన కనిపించేవారు, ఇప్పుడు 200 300 సపరేట్ బయట నుంచి దర్శించి పోమండం. అక్కడ మాత్రం సమానత్వం లేదు హిందువుల్లో.
ఏమంటే ద్రాక్షారామంలో ఒకడు తాగేసి కత్తిపేటలు తీసుకుని వెళ్తున్నాడు. వెనకాల పిల్లలు ఉన్నారు. వాడిని గట్టిగా తిడితే వెనకాల ఉన్న హిందువులు నన్ను తిట్టారు, ఎందుకు దేవాలయానికి కొట్లాడడానికి వచ్చావా లేకపోతే దండం పెట్టుకుంటానికి వచ్చాను? ముందు హిందువులు మాట్లాడాలండి. ఎవరు మాట్లాడు, ఇక్కడ మాట్లాడతారు, ఇక్కడ మాట్లాడతారు కాదు, అక్కడ మాట్లాడండి, ఇక్కడ మాట్లాడండి.
ఒక రామతీర్థంలో రాముడు
ఏమండి మాట్లాడతారా? తిరుమలలో గట్టిగా గోవిందా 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 చెప్పగలరా లేదా?
చెప్తామండి,
శ్రీశైలం వెళ్ళి హర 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 చెప్పగలరా లేదా?
చెప్తాం.
భద్రాచలం వెళ్ళి జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
క్యూ లైన్లో శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ
జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఇలా చేయగలరా లేదా?
చేయగలరు.
చేయండి. మీరు తిరుమల వెళ్ళి గోవింద, శ్రీశైలంలో హరనామము, అయోధ్యలో భద్రాచలంలో శ్రీరామ అనకపోతే మీరు చవట్లు.
అది అది
ఓకేనా?
సరే పక్కన
మీరు టికెట్లు కొని దర్శనానికి వెళ్ళొద్దు.
ఒక్క గోరఖ్పూర్ భగవద్గీత 22 రూపాయలు. 10,000 రూపాయలు పెడితే ఎన్ని భగవద్గీతలు వస్తాయి? దాదాపు 500 భగవద్గీతలు వస్తాయి. 500 భగవద్గీతలు ఇస్తే 5 మంది అయినా బాగుపడరా? నువ్వు 10,000 ఇచ్చి ఏం బాగుంటావు చెప్పు. అబ్బా చాలా బాగా చూసేసి ఏం చూసేసావు పెళ్ళాకుడు ఆ డబ్బులు పట్టుకెళ్ళి పాస్టర్కి ఇస్తాడు. నువ్వు దేశానికి ధర్మానికి ద్రోహం చేస్తున్నావా, సపోర్ట్ చేస్తున్నావా?
దిగ్గు ఉండదు, డబ్బులు ఉండవు.
ఇప్పుడు అక్కడ రూమ్కి డిపాజిట్ అని కట్టించుకుంటున్నాడు, ఇస్తున్నాడు ఎవరికైనా? వెనక్కి ఇవ్వట్లేదు. కనపడుతుంది కదా, పరకామని బయట పెట్టారు, ఎత్తుకుపోతున్నారు కదా. మేము రోడ్ల మీద ఏలూరు నుంచి భీమవరం వస్తే ఒళ్ళు పులిసిపోయింది సార్.
అవునండి అవునండి.
అక్కడ గాడ్ దగ్గర దోపిడి, ఇక్కడ రోడ్డు దగ్గర rod. Because of the fraud. We are after caste, that is very waste. అందుకని మీరు కులం పక్కన పెట్టి, పార్టీని పక్కన పెట్టి, ధర్మం ఎక్కడ ప్రధానంగా ఉందో వాళ్ళని సపోర్ట్ చేయండి. ఏ విషయంలో అయినా మనం ఈ గుడికి ఏం చేయగలం? ఇప్పుడు ఒక 100 మంది పైన వచ్చాం కదా, ఒక్కొక్కరు 100 రూపాయలు వేస్తే 10,000 వస్తుంది. 10,000తో ఇక్కడ మంచి రామాయణంలో రామచంద్రమూర్తి ఒక ప్రతిజ్ఞ చేశాడు. సకృదేవ ప్రసన్న వచ్చారు కదా, సకృదేవ ప్రసన్నాయ వచ్చా ఎవరికైనా? అది చాలా మంచి శ్లోకం అది. రాముడు ఏం చెప్తాడంటే, it is my vow pledge, నా ప్రతిజ్ఞ, ఎవడైనా నన్ను ఒక్కసారి వచ్చి రామా నేను నీ వాడను అంటే నేను వాడిని విడిచిపెట్టను అన్నాడు రాముడు. అది ఇక్కడ రాయించి పెట్టు. ఇక్కడ ఈ పక్కన సీతాదేవి మాట చెప్పింది, చెప్పండి అందరూ, నకశ్చిత్ అపరాధ్యతి.
నగస్య అపరాజితి.
ఇక్కడ రాయించండి. రామో విగ్రహవాన్ ధర్మ సత్యధర్మ పరాక్రమ. ఎవరు చెప్పారు?
మారీచుడు.
మారి. అక్కడ రాయించండి. హనుమంతుడు చెప్పాడు, రామం కమలపత్రాక్ష, సీతాదేవికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. రాముడు కొల్లిలా ఉంటాడు, అది అక్కడ రాయించండి విత్ మీనింగ్. నువ్వేమి రాయించకపోతే ఆయన ఆయన అందం, ఆయన గొప్పతనం ఎవరు తెలుస్తుంది? దాన్ని పెట్టి రాముడు బాగున్నాడు, కొన్ని లిస్టు అది కోరికలు చదివేసి వెళ్ళిపోతాడు. అవునా? ప్లీజ్ బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. అప్పుడు ఈ ధర్మం గట్టు దాటుకున్నా ఉంటుంది. ఇక్కడ ఎవరు క్రైస్తవులు లేడు, ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, అందరినీ ఒకే చేయండి. ఇంకా క్రైస్తవులు అంటే జోకర్స్, ఎందుకంటే మనం పుట్టారు. వాళ్ళంతా ఇంటి పేరు లేకపోతే జీవించలేడు, సర్టిఫికెట్లో కులం లేకపోతే జీవించలేడు, సర్టిఫికెట్లో హిందూ లేకపోతే జీవించలేడు. కాబట్టి వీళ్ళంతా మనం పుట్టేవాళ్ళే. కాబట్టి ఎవరిని క్రైస్తవులని పిలవకండి. కావాలనుకుంటే గొర్రెలు అని పిలవండి, ఎందుకంటే గొర్రెలు కాబట్టి. నన్ను ఎడ్యుకేట్ చేయండి, ఎడ్యుకేట్ అవ్వండి, మాట్లాడాల్సిన చోట మాట్లాడండి, పోట్లాడాల్సిన చోట పోట్లాడండి. ఎక్కడెక్కడ అవసరం ఉందో అక్కడ please raise your hand, raise your voice. ఇప్పుడు కూడా ఎవరైనా మాట్లాడితే మేము వింటాం.
గురూజీ సాయిబాబా గురించి కూడా చెప్పండి. మన వాళ్ళు సాయిబాబాని నమ్ముతున్నారు, రాముడిని నమ్మట్లేదు.
ప్లీజ్.
క్రైస్తవులందరూ కానీ ముస్లిం అన్నారు కానీ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పెట్టుకోవడానికి రైట్ ఉంది. బట్ మన హిందూ ఆర్గనైజేషన్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ పెట్టుకోవడానికి అంటే ఇప్పుడు మద్రాసీలని లేకపోతే మిషనరీ సంస్థలని వాళ్ళు ఈజీగా పెట్టుకోవచ్చు. బట్ మనకి అంత సాఫ్ట్ లాస్ లేవు. దాని గురించి కూడా మీరు దృష్టి పెడితే బాగుంటుంది.
కాదు కాదు, నేను దృష్టి పెడతాను, కానీ ఒక్కరిని ఏం చేస్తాం? అందుకని మనం ఏం ఇప్పుడు మేము ఎందుకు వచ్చాం తెలుసా?
మనం
మనం ఏం చేద్దాం, ఇది మన టైటిల్. నేనేం చేస్తాను, నువ్వేం చేస్తావు, మనం ఏం చేద్దాం. అమ్మ మీరు చెప్పండి, ఏం చేద్దాం? Please raise your voice. నేను ఏం చేస్తాను, మనం ఏం చేద్దాం?
ఫస్ట్ పేరు చెప్పండి అమ్మా, మీ పేరు చెప్పండి.
సార్, నా పేరు సూర్యనారాయణ. తెలుసో తెలియదు, మనలో చాలా మంది పిల్లలకి మనం నేర్పుతుంది ఏంటంటే పుట్టినరోజు చేసుకోవడం. సోమాన్ పుట్టినరోజు కేక్ కట్టి, సోమాన్ పుట్టినరోజు కూడా దీపం ఆర్పి కేక్ కట్ చేయడం, దాన్ని ఓ 1000 మందిని పిలిచి ఒక ఫంక్షన్ చేయడం.
కేకు
దాని బదులు నీ పిల్లల పేరు చెప్పి ఆ రోజు ఒక ఆశ్రమానికి వెళ్ళి ఒక గణపతి యాగం చేయించు, లోకానికి మంచిది, మనకి మంచిది.
ఏదా బిగ్ హ్యాండ్ అమ్మా.
అలాగే సాయిబాబా విషయం పిచ్చే స్వామి, నా దృష్టిలో పిచ్చి.
ఎస్,
Is a Sage అయ్యి ఉండొచ్చు. నా భర్త, మా నాన్నగారు, అమ్మ సాయిబాబా సేజ్ అంటే నువ్వు దయవుంచి ఇంటికి తీసుకురావు, వెళ్తావా నీ ఫ్రెండ్స్ అది వేరే విషయం, నీ ఇష్టం వాడు, కానీ దాన్ని ప్రచారంలో తీసుకురావు. ఆయన ఏదో చెప్పాడు, అది వినండి అంతవరకే, దాన్ని మీరేం వ్యతిరేకించదు,
ఏమని చెప్పాడమ్మా? ఏమని చెప్పాడు ఒక మాట చెప్పండి.
వ్యతిరేకించదు. ఆయన ఏం చెప్పాడో నాకు మా నాన్నగారు చెప్పలేదండి, నేను ఫాలో అవ్వలేదు,
అదే మనకు తెలియాలండి.
ఆవిడ చెప్పింది పాయింట్. మనం దాన్ని అసలు పెద్ద చేయకండి,
నేను ఫాలో అవ్వలేదు. పెద్ద చేయి ప్రచారంలో తీసుకురావద్దు, నువ్వు ఇంటికి తీసుకొచ్చి ఆయన బొమ్మలు పెట్టదు. ఓకే, ఆయన ఏ చేసాడు అంటే మా నాన్నగారు నాకు చెప్పింది.
అవసరం లేదు. మనం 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 ఫస్ట్ ఇందాక పాటలో చెప్పుకున్నాం, రాముని కన్నా భారతనీది, సీతను కన్నా పవిత్ర భూమి, ఆంజనేయుడు లక్ష్మణ భరతులు ఆదర్శంబులు నీకుర, ఆ చంద్రార్కం ఆదర్శంబది రామాయణమని చాటాలో. రామాయణం మా ఇంట్లో లేదు, మనకెందుకండి? రామ లేదు, మళ్ళీ సాయిరామ ఎందుకది? We have to talk please.
నా స్కూల్ పంపేటప్పుడు, నేను మిషనరీ స్కూల్లో చదువుకున్నాను. స్కూల్ పంపేటప్పుడు మీ అమ్మాయికి చెవులు పెట్టడానికి లేదండి, తీసేయండి, గాజులు వేసి మీ అమ్మాయిని పంపడానికి లేదు, నేను ఇలాగే పంపుతాను, మీ స్కూల్లో ఎక్కడ రాసావా నువ్వు, నేను ఇలాగే పంపుతాను నా కూతురు, నేను ఇలాగే పంపుతాను నా కూతురు.
ఎవరు మీ నాన్నగారా? కొట్టండి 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 కొట్టండి.
నువ్వు ఎడ్యుకేషన్ ఇస్తున్నా, నువ్వు ఎక్కడ నన్ను జాయిన్ చేసుకో, నా కూతురికి అడ్మిషన్ ఇచ్చిన రోజు నువ్వు ఎక్కడ రూల్స్ లిస్ట్ పెట్టలేదు, ఇలా రాకూడదు అని చెప్పడానికి మీరు ఎవరు సరిపోతారు, నేను ఇలాగే పంపుతానండి నా కూతురు.
చూసారా, వాళ్ళ నాన్న కరెక్ట్గా ఉన్నాడు కాబట్టి ఆవిడ ఇంకా మంచి హిందూగా ఉంది.
అది.
Give the big hand to her father.
శ్రావణ మాసంలో తలకు స్నానం చేయించి మా అమ్మ తల ఆరబెట్టి జడ పెట్టమంటే అబ్బాయి లేదంటే నూనె పెట్టమని. నేను నా ఇంటికి నేను పంపుతానండి నా కూతురు, మీరు ఎడ్యుకేషన్ వరకే, మీరు మంచి చెప్పండి. మీరు ప్రేయర్ చేసి మన కూతురు ఇక్కడ చదువుతుంది. ఇంటికి వచ్చి అగేనెస్ట్ ఏం మాట్లాడతారు కదా, మీ దగ్గర అగేనెస్ట్ మాట్లాడతారు కదా. మీ పని మీరు చేయండి, మీరు ఎడ్యుకేషన్ నేర్పండి.
ఆ?
మీ పని మీరు చేయండి, మీరు ఎడ్యుకేషన్ నేర్పండి నా కూతురు. నా కూతురు నేను బాగా చేసే పంపుతాను, బొట్టు పెట్టే పంపుతాను.
అది ఇది లేకపోతే ఆవిడ ఏమైంది, ఈ పాటికి నెత్తిన కొట్టేసి పాపులాము మేమనేదా?
అవును. అదే.
ఆవిడ అలా ఉందంటే that credit goes to her father.
ఆ, ఆ,
మీ నాన్నగారి పేరేంటమ్మా?
Dhulipudi Mohan Rao.
ఒకసారి కొట్టండి మోహన్ రావు గారు.
లేదు సార్.
లేకపోతే గొప్పతనం అయిందే.
అయిందండి.
I'm very happy అమ్మా, చాలా సంతోషం తల్లి.
చిన్న కష్టం వచ్చి మారిపోవడం, చిన్న కష్టం వచ్చి చాలు మారిపోవడం.
ఇదిగో ఇదిగో వీక్ మైండ్ ఉంటే మారిపోతారు. వాళ్ళ నాన్న rock, that's why she not crack, she didn't break. ఇదిగో ఇది గొర్రెల్ని మనం ప్రశ్నించాల్సిన ప్రశ్నావళి. ఎవరికి దమ్ముంటే వాళ్ళు, ఎవరికి సిమ్ ఉంటే వాళ్ళు, సిమ్లో నెంబర్ ఉన్నవాళ్ళు, దమ్ము ఉన్నవాళ్ళు. ఇక్కడ ఆ నెంబర్ అయింది, అక్కడ నెంబర్ వేసి అంత దమ్ము లేకపోతే నేను ఏకాదశి పేపర్ ఇచ్చాను, అందులో నా నెంబర్ ఉంది. నా నెంబర్ వేసేసి ఎక్కడైనా చర్చి దగ్గర అంటించి నేను మనందరం మతం మారిపోదాం ఉందా? మారిపోదాం.
మారిపోదాం.
ఎప్పుడు
ఇది అయినప్పుడు
ఆన్సర్ చెప్తే, అన్నింటికి కాదు, 26 ప్రశ్నలు ఆన్సర్ చెప్తే చాలు, మతం మారిపోదాం. 90 లక్షలు ఇద్దాం. నేను ఎప్పుడు అనౌన్స్ చేసి నెలలు నెలలు 6 నెలలు అయింది, 5 నెలలు. కాబట్టి ఎవడైనా మతం మార్చగలిగితే వాళ్ళ దగ్గర సత్తా ఉంటే రమ్మని చెప్పు. 26 ప్రశ్నలు అన్నిటికీ చెప్పక్కర్లే, 13 ప్రశ్నలు చెప్తే చాలు. దమ్మున్న వాళ్ళందరూ తీసుకోండి. దమ్మున్న వాళ్ళు,
దమ్ము దమ్ము.
దమ్ము ఉంది. ఇది మా ఆఫీస్లో అండి.
దమ్ము, సెల్ ఫోన్లో సిమ్ము.
నేను ఒకటి చెప్పాను సార్, అమ్మా నాన్న మార్చేయమన్నానండి ముందు. అమ్మా నాన్న మార్చేసి అప్పుడు మతం మారిపోమన్నానండి.
<laughs> అది ఎలా కుదురుద్ది?
అయితే మా గంగ తాగొద్దన్నానండి. గంగ మా గంగ తాకండి,
ఇంటి పేరే మార్చుకోలేరు వీళ్ళ ముఖానికి.
సర్టిఫికెట్లు హిందువే కదా స్వామి.
భోజనం దొరకడం మేము ముట్టుకోకూడదు అన్నారండి.
వీడి పేరేంటి?
మా గంగ తాగడం మానేయమన్నానండి
పాస్టర్ రాంబాబు. వీడి పేరు పాస్టర్ రాంబాబు.
Pastor Sivababu,
స్వామీజీ గారు.
pastor Rambabu.
Sambasivarao, pastor Sambasivarao.
నాకు ఇవ్వండి సార్ ఒకటి.
ఇదిగో ఎక్కడ నెంబర్ వేసి నాకు ఇవ్వద్దు, మీకు ఎక్కడ దమ్ముంటే అక్కడ చర్చి దగ్గర అంటించాలి. ఇది స్టిక్కరు, అర్థమైందా?
అంతేనండి.
ఏదో గుళ్ళో కాదు మీ ప్రతాపం.
ఇంకోటి కూడా ఇవ్వండి.
ఎవడికి దమ్ముంటే వాడు, ఎవడికి సిమ్ ఉంటే వాడు అంటించండి. వాళ్ళంతా మనకి పుట్టినోళ్ళే, ఇక్కడెవరు క్రైస్తవులు లేరు, అందరూ ఎక్కడ వాళ్ళు పుట్టినోళ్ళే.
మేము ప్రోటోకాల్ తీసుకుంటామండి, మేము భోజనం చేయకూడదు అన్నారండి.
బ్రిటిష్ వారి చేత మింగబడిన వారు ఎవరు లేరు. ప్లీజ్
ప్రత్యేక సంక్రాంతి ప్రత్యేక కూటకులు.
కావాలని సార్.
జై శ్రీరామ్. హరే కృష్ణ. ఒక నిమిషం. ఇప్పుడు మన ఉపయోగంలో ఒక వినాయకుడు నిలబెడతారు చిన్నపిల్లలు. వాళ్ళని మీరు ఎంకరేజ్ చేస్తున్నారా లేదా చెప్పండి.
ఎంకరేజ్ చేస్తాం.
కానీ ఈ మధ్యలో వలసపాకలో కొంతమంది తయారయ్యారు. చిన్నపిల్లల విగ్రహాలు పెడుతుంటే తీసేయండి, ఇక్కడ పెట్టకూడదు, ఇది పబ్లిక్ భూమి అని చెప్పేసి. అలా మీరు ఒప్పుకుంటారా? ఇంటికి వస్తే.